ఈరోజు మనం మార్గశిర లక్ష్మీవారాల గురించి తెలుసుకుందామండి.
మార్గశిర మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీవారం, లక్ష్మీవారం అనగానే మనం శుక్రవారం అనుకుంటాం.
ఉమ్. ఉమ్.
శుక్రవారం కాదు, గురువారం.
ఉమ్.
ఇప్పుడు విశాఖపట్నంలో బురుజుపేటలో కనక మహాలక్ష్మి అమ్మవారు, అందులో బావిలో వెలిసింది.
ఉమ్. అవును.
అక్కడ వారికి స్వప్నంలో కనబడటం, ఆ తర్వాత తీసే దాంట్లో చెయ్యి ఇది అవ్వటము, అక్కడ వెలిసినటువంటి అమ్మవారు మనకు కనపడుతుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పటికి ఈనాటికి కూడా మనకు కనపడుతూ ఉంటుంది.
ఉమ్.
ఆ తల్లికి పాలతో అభిషేకం చేస్తుంటారు. అది కేవలం ఆవు పాలనే కాదు, మనం ప్యాకెట్ పాలు తీసుకెళ్తే కూడా అభిషేకం చేస్తారు.
ఉమ్.
మనమైనా స్వయంగా చేసుకోవచ్చు, అమ్మవారిని ముట్టుకోవచ్చు.
ఉమ్.
ఎవరైనా సరే, స్త్రీ లేదు పురుషుడు లేదు, ఎవరైనా ముట్టుకోవచ్చు. అక్కడ అమ్మవారి చక్కగా మనం అమ్మవారి పూజ చేసుకోవచ్చు. మరి మార్గశిర మాసంలో లక్ష్మీవారానికి చాలా ప్రాముఖ్యత ఎందుకు అంటే, ధనం మూలం ఇదం జగత్.
ఉమ్. ఉమ్.
ధనం అనేటటువంటిది ప్రతి వారికి కావాల్సినటువంటిది. ఈ మార్గశిర మాసం మొత్తం కూడా అసలు చేయకూడని పనులు కూడా ఉన్నాయి. ఈ మాసం మొత్తం కూడాను మనం బూజులు దులపకూడదు అంటారు.
ఉహు. నెల మొత్తం అండి.
నెల మొత్తం బూజులు దులపకూడదు.
ఉమ్.
అదేవిధంగా గురువారాల్లో అయితే కనుక, మార్గశిర లక్ష్మీవారాల్లో అయితే కనుక బట్టలు కూడా ఉతకకూడదని, ఇంకా తర్వాత ఇట్లాంటివి అంటే మన జుట్టుకి దువ్వెన పెట్టకూడదని, నూనె రాయకూడదు, తలంటుకోకూడదు, ఇవన్నీ నియమాలు ఉన్నాయి ఈ మార్గశిర మాసంలో.
ఉమ్. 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 ఉమ్.
ఈ మార్గశిర లక్ష్మీవారాలు చేసేటటువంటి వారు మామూలుగా ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి వారం ఉంటుంది కదా, 4 వారాలు వస్తాయి కదా.
ఉమ్.
ఈ 4 వారాలు కాకుండా పుష్యమాసంతో వచ్చేటటువంటి మొట్టమొదటి వారం ఉంటుంది చూసారా, అక్కడతో ఉద్యాపన పూర్తి అవుతుంది అనమాట.
ఉమ్.
5 వారాలు మొత్తం ఇది.
ఉమ్. ఉమ్.
ఎందుకని అంటే దీని కథ చెప్తాను నేను ఇప్పుడు. ఈ మార్గశిర లక్ష్మీవారాలు ఏమండి మాకు ఆనవాయితీ లేదు, మరి ఆనవాయితీ లేని వాళ్ళు ఏమి చేయాలి అంటే, మాకు కూడా లేదు ఆనవాయితీ.
ఉమ్. ఉమ్.
ఆనవాయితీ లేని వాళ్ళు ఏం చేయాలి అంటే, మామూలుగా మనం ఏం చేస్తాము, ప్రతి శుక్రవారం కూడాను గుమ్మానికి పసుపు రాసుకొని బొట్టు పెట్టి కొంచెం ఒక అగరబత్తి చూపించి 2 పూలు పెట్టి నమస్కారం చేసుకుంటాం, లక్ష్మీప్రదంగా భావన చేసుకొని కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ మార్గశిర మాసంలోకి వచ్చేసరికి గురువారం నాడు చేసుకుంటాం ఆ పని. ఈ పని చేయటం.
ఉహు.
మామూలుగా మార్గశిర లక్ష్మీవారాలు పూజ చేసేటటువంటి వారు ఏం చేస్తారంటే, మామూలుగా ఈ ధనుర్మాసం కూడా దాదాపుగా దగ్గరకే వస్తుంటుంది కదా.
ఉమ్.
ఆ ధనుర్మాసంలో మనం నెలంతా కూడా నెల పట్టిన రోజు నుంచి కూడా ఏ విధంగా గొబ్బెమ్మలు నెల రోజులు పెడతాం కదా, అదేవిధంగా ఈ గురువారం రోజు నుంచి ఈ 5 గురువారాలు పెడతారన్నమాట.
ఉమ్. ఉహు.
గొబ్బెమ్మలకు పూజ విశేషంగా చేస్తారు మార్గశిర లక్ష్మీవారం ఆనవాయితీ ఉన్నటువంటి వారు.
ఉమ్. ఉహు.
మనందరం మామూలుగా ఎవరైనా గుమ్మానికి పసుంకం పెట్టుకోవడం ఎవరైనా చేసుకోవచ్చు.
ఉమ్.
ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో చేయవలసినటువంటివి ఏమిటి విధి విధానము అంటే, ఈ మార్గశిర లక్ష్మీవారం కథలోనే మనకు కనపడుతుంది మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అనేటటువంటిది మొత్తం కనపడుతుంది.
ఉమ్.
పూర్వం ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణ బాలిక ఉంది.
ఉమ్.
అమ్మాయికి చిన్నతనం నుంచి కూడా కొద్దిగా దైవభక్తి ఎక్కువే. చిన్న వయసులోనే తల్లి కరువు అవుతుంది, అంటే తల్లి చనిపోతుంది. తల్లి చనిపోతే మరి పిల్లకి తల్లి కావాలి కదా అని చెప్పి తండ్రికి మరలా పెళ్లి చేస్తారు.
ఉమ్.
ఆ పెళ్లి చేస్తే మళ్ళా తమ్ముడు పుడతాడు ఈ అమ్మాయికి అనమాట. అంటే తల్లికి, సవితి తల్లికి, పిన్ని గారికి అబ్బాయి పుడతాడు. వీడికి అంటే ఒక తమ్ముడు పుడతాడు అనమాట. ఈ పిల్ల కొంచెం ఆ అబ్బాయి కంటే పెద్దది కదా. ఆ పిన్ని గారు ఏం చేస్తుందంటే ఆ ఇంటి పనులు చేసుకునేటప్పుడు పసిపిల్లవాడు కదా మరి ఎత్తుకో అమ్మా అని పిల్లవాడికి తీసుకొచ్చి అమ్మాయికి ఇస్తుంది, అక్కకి ఇస్తుంది, తమ్ముడిని ఎత్తుకో అని. అలా ఎత్తుకుంటూ ఉన్నప్పుడు దానికి కానీ ఈ అమ్మాయికి ఈవిడ ఏమిస్తుంది, ఒక బెల్లపు ముక్కిస్తుంది. ఈ అమ్మాయి ఆడుకోవటానికి ఒక లక్ష్మీదేవి బొమ్మను తయారు చేసుకుంది. ఈ అమ్మాయి ఏం చేసింది, రోజు కూడా ఆ లక్ష్మీదేవికి నివేదన చేసి ఆ బెల్లం మొక్కను తినేదన్నమాట. ఈ పిల్ల పెరిగి పెద్దదవుతుంది, వివాహ వయసు వస్తుంది, వివాహం చేస్తారు. వివాహం చేసిన తర్వాత అత్తవారింటికి వెళుతుంది అమ్మాయి. అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఈ అమ్మాయి ఎంతో అపురూపంగా చేసుకున్నటువంటి ఆ బొమ్మ ఉంది కదా లక్ష్మీదేవిది, తీసుకొని వెళుతుంది అనమాట. ఈ వెళ్ళిన తర్వాత అత్తవారింటి వారు అప్పటి వరకు బాగా పేదవారు. ఈ అమ్మాయి అడుగు పెట్టింది. అడుగు పెట్టంగానే అష్టైశ్వర్యాలు కూడా వచ్చేసాయి అమ్మాయికి. వేస్తే 1000 రూపులా అన్నట్టుగా అంత అద్భుతంగా వాళ్ళు ఎదిగిపోయారు. కానీ ఈ పుట్టింట్లో పరిస్థితి ఏమిటంటే పాపం ఇబ్బందుల్లో కష్టాలు ఇక్కట్లు వచ్చేసాయి వీళ్ళకి. ఆ దారిద్ర్యం వైపుకు వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఆ విషయాన్ని మొట్టమొదట అమ్మాయికి తెలియదు. కొంతకాలం గడుస్తుంది. కొంతకాలం గడిచిన తర్వాత ఎవరి ద్వారానో అమ్మాయి తెలుసుకుంటుంది. తెలుసుకొని కబురు పంపిస్తుంది తల్లిదండ్రులకి, మీరు తమ్ముణ్ణి పంపించండి, పంపిస్తే నేను కొన్ని వరహాలు ఇస్తాను అంటే తమ్ముడు వస్తాడు. వస్తే అమ్మాయి ఏం చేస్తుందంటే ఒక కర్రకి గుడ్డగట్టి దాంట్లో కొన్ని వరహాలు పెట్టి తమ్ముడికి ఇస్తుంది. తమ్ముడు వెళ్తూ వెళ్తూ దారిలో ఒక చెరువు ఉంటే అక్కడ దాహం తీర్చుకుందామని ఆగుతాడు. ఆగేసరికి ఆ గట్టు మీద పెడతాడు, అది ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోతారు దొంగలు. సరే మళ్ళా ఇట్లాగే ఉన్నారని తెలుసుకుంటుంది. ఇంకోసారి ఏం చేస్తుంది, మళ్ళా తమ్ముడిని పంపించమంటుంది. పంపించమని ఒక చెప్పులు జోడు తీసి దాని నిండా వరహాలు, కొత్త చెప్పులు జోడు, చెప్పుల్లో డబ్బులు పెట్టడం అని కాదు ఇక్కడ, కొత్త చెప్పులు జోడు తీసి దాంట్లో ఎక్కువ పడతాయి కదా అని చెప్పేసి దాంట్లో వరహాలు పోసి ఆ వరహాలన్నీ కూడా తమ్ముడికి ఇస్తుంది. తమ్ముడు వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యలో కాలకృత్యాలు తీర్చుకుందామని ఆగుతాడు. ఆగితేసరికి ఒక కుక్క వచ్చి ఎత్తుకుపోతుంది. మళ్ళా తెలుసుకుంటుంది. మళ్ళా తెలుసుకొని ఒక పెద్ద గుమ్మడికాయ తీసుకొని ఆ గుమ్మడికాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి ఆ గుమ్మడికాయ నిండుగా వరహాలు పోస్తుంది. వరహాలు పోసి తీసుకొని వెళ్ళమంటుంది. ఆ ఇబ్బాయి ఏం చేస్తాడంటే పొద్దుపోయింది స్నానం చేద్దామని దారి మధ్యలో ఆ చెరువులోకి దిగుతాడు. దిగి గట్టు మీద పెడతాడు. పెట్టంగానే ఎవరో ఒక ఆయన వచ్చి తీసుకొని వెళ్ళిపోతాడు. నా కోసమే పెట్టారు, ఇక్కడ ఎవరు లేరు కదా అనుకొని తీసుకెళ్ళిపోతాడు. ఈ విషయాన్ని తెలుసుకుంటుంది అమ్మాయి. ఇట్లా ప్రతిసారి ఇట్లా 3-4 సార్లు జరుగుతుంది. జరిగిన తర్వాత ఎవరి ద్వారానో ఎన్ని రకాలు చేసినా కూడా కావట్లేదంటే అప్పుడు ఈ అమ్మాయి, నేను ఇట్లా మార్గశిర లక్ష్మీవారాలు పూజ చేసుకుంటున్నాను కాబట్టి మా పిన్నిని కూడా తీసుకొస్తాను అని చెప్పి వాళ్ళ పిన్ని గారిని తీసుకొస్తుంది. తీసుకొచ్చి పిలుస్తుంది. సరే పిన్ని ఏం చేస్తుందంటే ఈ అమ్మాయి ఎలా పూజ చేసుకుంటుందో ఈ అమ్మాయితో పాటు చేయిద్దామని ప్రయత్నం చేస్తుంది. పిల్లలకి అన్నం పెడుతూ ఈవిడ చెద్దన్నం తినేస్తుంది మొదటి వారం. రెండో వారం పిల్లలకి నూనె రాస్తూ కొంచెం నూనె రాసేసుకుంటుంది.
హ్మ్.
మూడో వారం ఏం చేస్తుందంటే పిల్లలకు తలంటి పోస్తూ తను కూడా తల రుద్దేసుకుంటుంది.
హ్మ్.
ఇక నాలుగో వారం ఇట్లా కాదు అని చెప్పి ఒక గంప కింద ఒక దాని కింద పెద్దది పెట్టి దాంట్లో గోతిలాగా పెట్టి ఆమెను దింపేసి పైన బోర్లిస్తుంది అనమాట.
హ్మ్. <chuckles>
బోర్లిచ్చేసి ఇక్కడైతే అవి తినటానికి కూడా ఉండవని చెప్పి దాచిపెట్టేస్తుంది ఆమె.
హ్మ్.
దాచిపెట్టేసి పూజ టైంలో పిలవచ్చులే అనుకుంటుంది.
హ్మ్.
ఇంతలోకి పిల్లల అరటిపళ్ళు తిని ఆ తొక్కలు అక్కడ పడేస్తే ఆ తొక్కలు తినేస్తుంది ఆ ఆకలి బాధ భరించలేక.
హ్మ్.
ఇలా నాలుగో వారం కూడా ఉల్లంఘన అవుతుంది. ఇట్లా అయిపోయింది అని చెప్పేసి ఐదో వారం ఏం చేస్తుందంటే ఈ అమ్మాయి కొంగుకి ముడేసుకుంటుంది.
హ్మ్.
కొంగుకి ముడేసుకొని అమ్మాయి ఎక్కడ తిరిగితే అక్కడ, ఎక్కడ తిరిగితే అక్కడ వెనకాల తిరిగేట్టుగా చేసుకుంటుంది.
హ్మ్.
అప్పుడైతే ఏం చేయలేదు కదా అని అలా చేస్తే ఇంకా ఐదో వారం రోజున ఇద్దరు కలిసి పూజ చేసుకుంటారు.
అవును. హ్మ్.
పూజ చేసుకొని అమ్మవారికి నివేదన పెడతారు.
హ్మ్.
అమ్మవారు ఈ అమ్మాయి ఏదైతే పెట్టిందో నైవేద్యం దాన్ని స్వీకరిస్తుంది.
హ్మ్.
కానీ ఈ తల్లి పెట్టినటువంటి నైవేదన స్వీకరించడు.
హ్మ్.
అప్పుడు అమ్మవారిని అడుగుతుంది, ఏమా ఇద్దరం కలిసి సమంగానే మా అమ్మ అసలు ఏమీ ఈ రోజున ఏమీ ఆహారం స్వీకరించకుండా నీకు భక్తిగానే చేసింది కదా, నేను ఏ విధంగా అయితే చెప్పానో అదే విధంగా చేసింది, మరి నువ్వు ఎందుకమ్మా స్వీకరించావు, నాదెందుకు స్వీకరించావు అంటే, నిన్ను చిన్నతనం నుంచి కూడాను చాలా బాధలు పెట్టింది సవితి తల్లిని అనేటటువంటి దీంట్లో, అందుకని చెప్పి కన్న తల్లిని కాదు కదా అనేటటువంటి ఆలోచనలో ఉంది, అందుకని నేను ఆవిడ స్వీకరించట్లేదు అని చెప్పి చెప్తుంది అమ్మవారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయి అడుగుతుంది, మా అమ్మ చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటిని కూడా క్షమించమ్మా అని చెప్పి కాళ్ళ వేళ పడితే అమ్మవారు స్వీకరిస్తుంది అనమాట.
హ్మ్.
ఈ విధంగా ఈ కథను విని ఎవరైతే అక్షతలు వేసుకుంటారో వారికి ఉన్నటువంటి ఈతి బాధలన్నీ కూడాను, ఏవైతే దరిద్ర బాధలు ఉంటాయో అంటే డబ్బుకి ఇబ్బందులు పడుతుంటారో వారికి ఉండవు అని చెప్తారు ఈ కథను.
హ్మ్. అంటే ఆ రోజు ఏ తల్లికి పూజించాలండి?
అంటే లక్ష్మీవారం అంటే లక్ష్మీదేవి, మనకు ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటం ఉన్నా సరే, లేకపోతే అమ్మవారు లక్ష్మీ స్వరూపమే కదా, లక్ష్మీదేవిని పూజించాలి.
లక్ష హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి లక్ష్మీ వారాలంతా కూడాను మనం పుష్యమాసం రాగానే ఏమనుకుంటాము, పౌష్యలక్ష్మి అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే ధాన్యం మన ఇంటికి వస్తుంది, అంటే ధాన్యలక్ష్మి రూపంలో మనకు అమ్మవారు మన ఇంటికి వస్తుంది అనుకుంటాం కదా, అందుకని అక్కడితో పరిసమాప్తం అవుతుంది అనమాట.
హ్మ్. ఆ! సో, ఉపవాసం రోజంతా ఉపవాసం ఉండాలి పూజ చేయాలంటే.
ఈ వీటిలో ఉన్నటువంటి కథలో ఉన్నటువంటిది అదే కదండి.
హ్మ్.
అంటే ఈ గురువారం రోజున మనము తల రుద్దుకోకూడదు, నూనె రాసుకోకూడదు, దువ్వెన పెట్టుకోకూడదు, అన్నం తినకూడదు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా చేసి ఎవరైతే ఉపవాసం ఉండి చేస్తారో వారు బట్టలు ఉతకకూడదని కూడా చెప్తారు.
హుహు.
బూజులు దులపటాలు కుదిరితే నెలంతా చేయాలి, అంటే బూజులు దులపటం ఒక్కోసారి పట్లు పడుతుంటాయి, ఎదురుకంటే ఎవరైనా వచ్చారనుకో అసహ్యంగా ఉందని అనుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే దాదాపుగా చెప్పాలంటే పూర్వం అయితే మండువా ఇళ్ళు ఉండేవి, వాటికి ఎక్కువ పడుతుంటాయి, ఇప్పుడు చాలా తక్కువనే చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
సరే, వారి వారి వెసులుబాటును బట్టి చేసుకోవాలి. ఈ కనీసం ఈ గురువారం రోజునైనా ఇవన్నీ కూడా చేయకూడదు అని చెప్తారనమాట. ఈ కథలో ఉన్నటువంటి నీతిని కూడా మనం గ్రహించాలి.
హ్మ్.
అంటే మన కన్న తల్లినే కాకపోయినా పక్కన ఉన్నటువంటి బిడ్డల యందు కూడా మనం మమకారాన్ని చూపించాలి అనేటటువంటి మన కథల్లో ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక సందేశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.